హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం అనమాట. ఈ వీడియో వచ్చేసి ఏమిటంటే, ఇంకా మీకు తెలిసే ఉంటుంది, నేనైతే క్రిస్టియన్ అనమాట. మీరు నా వీడియోస్లో చూసింటారు, చర్చికి వెళ్ళిన వీడియోస్, చర్చి వీడియోస్ అన్నీ చూసింటారు, మీకు అప్పటికే అర్థమై ఉంటుంది. ఇంకా డిసెంబర్ నెల స్టార్ట్ అయిందంటే క్రిస్మస్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా చర్చి నుంచి ఫాదర్ వాళ్ళు, ఉపదేశ వాళ్ళు అందరూ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రేయర్ అయితే చేస్తారనమాట, ఇంటింటికి. ఇంకా చర్చికి వెళ్ళే వాళ్ళ లిస్ట్ మొత్తం ఉంటుంది. ఆ లిస్ట్ ఒకటి పెట్టుకొని ప్రతిరోజు ఈవినింగ్ టైంలో ఒక్కొక్కరి, కొందరు పగలు ఉండే వాళ్ళ ఇంటికి పగలు వెళ్తారనమాట. ఈవినింగ్ ఏర్పాటు చేసుకున్న వాళ్ళ ఇంటికి ఈవినింగ్ వెళ్తారు. ఇంకా ఈవినింగ్ టైంలో మేమైతే ఇంకా ఈరోజు ఫిక్స్ చేసామన్నమాట. ఈరోజు సెవెన్ సెవెన్ థర్టీకి అలా వస్తామన్నారు. కానీ మేము డెకరేట్ చేసే టైంలో కరెంట్ అయితే పోయింది. ఇంకా కరెంట్ రాదేమో ఏంటి దేవుడా అనుకున్నాము. మా పిల్లలు ఇవి ఉన్నాయి కదమ్మా అని అవి పెట్టుకున్నారు, మొన్న తెచ్చుకున్నారు కదా అవి రెండు జడలు అంటారంటే వీటి పేరు ఏమంటారు మీరు కామెంట్ చేయండి అబ్బా, నాకైతే తెలియదు. షాప్ ఆయన అడిగితే రెండు జడలు అంటున్నాడు. ఇంక ఇలా మొత్తానికైతే డెకరేట్ చేసుకున్నాం. మా మరిది, మా మామయ్య వాళ్ళందరూ డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా క్రిస్మస్ ట్రీ కూడా పెట్టామన్నమాట. ఇంకా క్రిస్మస్ రోజు ఎలా అయితే అంతా సెట్ చేసుకుంటామో అలా పెట్టాలన్నమాట. ఫాదర్స్ వచ్చే టయానికంతా అన్నీ పెట్టుకుంటే ఇంకా మన ఇంట్లో ఇంకా బాలయేసు వచ్చాడు అన్నట్లు అనమాట. ఇంకా అలా సెలబ్రేట్ అయితే చేస్తారు ప్రతి ఒక్కరి ఇంట్లో. ఇలా ఇంకా బాగా చేస్తారు, కానీ మాకు తోచినంతలో మేము చేసామన్నమాట. కొందరు ఇళ్ళల్లో ఇంకా బాగా చేస్తారు. అదేమంటారు, పశువుల కొట్టము, ఇంకా బాలయేసు అక్కడ సత్రంలో జన్మించి పశువుల పాకలో పడుకోబెడతారు కదా, అవన్నీ సెట్ చేస్తారు. మాకు అవన్నీ అవైలబుల్ లేవు కాబట్టి అలా అలా పెట్టలేదు. కానీ కొన్ని కొన్ని ఇండ్లలో బాగా పెడతారన్నమాట, నాకు చాలా ఇష్టం. ఇంకా వచ్చిన వాళ్ళు పిల్లలు అందరూ ఇంకా పాటలు పాడుకుంటూ వస్తారు కాబట్టి వాళ్ళ కోసం స్వీట్స్ కొన్ని తినుబండారాలు పెట్టామన్నమాట. ఇంకా వాళ్ళు తిరుగుతూనే ఉంటారు పాపం, నాన్ స్టాప్గా తినకుండా పాటలు పాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం స్వీట్స్ అయితే తెచ్చాము. ఇంకా మొత్తం అరేంజ్ చేసి పెట్టాము. వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు. మా ఆయన అయితే పిలుచుకోరావడానికి అయితే వెళ్ళాడు. ఇంకా వాళ్ళు వస్తున్నారంటే కిందికి వెళ్ళి మేము ఇంకా మన ఇంటికి పిలుచుకొచ్చుకోవాలి బాలయేసుని అన్నట్టు. ఇంకా మా మరిది చూడండి ఇంక ఇక్కడంతా సెట్ చేసేసాడు. పాపం లాస్ట్ మినిట్లో ఉండలేకపోయాడు అనమాట, ఏదో వర్క్ ఉందనేసి వెళ్ళిపోయాడు. ఇంక ఇంటికి అయితే వచ్చేస్తున్నారు చూడండి, మా ఇంటి సందులోకి ఎంట్రన్స్లోకి. ఇంకా మా పిల్లలు కొందరు శాంటా దగ్గర ఉండండి అంటే భయపడుతున్నారు పాపం చూసి కొంచెము. ఇంకా ఇంట్లోకి వచ్చాక మళ్ళీ బాగానే డ్యాన్స్ చేశారులేండి, చూద్దరు అది కూడా. ఇంక ఇంట్లోకి వచ్చి పాటలతో ఇట్లా ఇంకా క్రిస్మస్ పాటలతో వస్తారనమాట, పాటలు పాడుకుంటూ. ఇంకొచ్చిన తర్వాత ఇంకా మా ఆయన అయితే క్యాండిల్ వెలిగించేసి ఇంకా ఫాదర్ అయితే ప్రేయర్ చేస్తారు. క్యాండిల్ అయితే వెలిగిస్తున్నారు. ఇంకా క్యాండిల్స్లో బాలయేసు ఇలా పెడతారనమాట. ఒక్కొక్క ఊర్లో ఒకటి చేస్తారని మేమైతే ఆర్సీఎం చర్చి వాళ్ళం అనమాట. చూడండి శాంటాతో అయితే క్రిస్మస్ పాట పాడితే హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అని పిల్లలైతే ఇంకా భయం పోయింది, బాగా డ్యాన్స్ చేస్తున్నారు శాంటాతో చూడండి ఇలా. ఇంక ఇక్కడైతే ఫాదర్ అనమాట, ఇంకా ప్రేయర్ చేసి బాలయేసుని ఇంకా దండం పెట్టుకొని వెళ్ళిపోతారనమాట వాళ్ళు.
శాంటా అంటే ఇంక గిఫ్ట్స్, అందరి గిఫ్ట్స్ చాక్లెట్స్ తీసుకొస్తారనమాట శాంటా.
ఇటు సైడ్ తిరగమ్మా.
శాంటా మా పిల్లలు బాగా కలిసిపోయారు. ఇంకా ఇంకా ప్రేయర్ చేసి అంతా అయిపోయిన తర్వాత అది దానికి అంటుకుంటుంది అనేసి ఆర్పేశారులేండి అది క్యాండిల్. ఇంకా శాంటా అయితే చాక్లెట్లు ఇస్తుంది అనమాట, హ్యాపీ క్రిస్మస్ అనేసి. ఇంకా ఇంకా అంతా అయిపోయిన తర్వాత క్యాలెండర్ అయితే ఇస్తారనమాట.
నేను తీసా.
ప్రతి ఇయర్ చర్చి వాళ్ళకి ఇలా ఇంటికి వచ్చి ప్రేయర్ చేసినప్పుడు అయితే ఇలా క్యాలెండర్, కుటుంబానికి ఒక క్యాలెండర్ అయితే ఇస్తారు.
వీడియో తీయాలా?
ఇంకా ఆ క్యాలెండర్ ఫ్యామిలీతో ఒక పిక్ అయితే తీసుకుంటారు వాళ్ళు కూడా.
బుగ్గలు పక్కన పెట్టి వెనక్కి పెట్టవే.
ప్రతి ఒక్క ఇంటిని మేము అటెండ్ చేసామనేసి వాళ్ళకి గుర్తు కూడా ఉండాలి కాబట్టి ఒక పిక్ అయితే తీసుకుంటారు.
పాస్లో పెట్టారా?
చూడండి శాంటా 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 అంటే గిఫ్ట్స్ పిల్లలకి చాలా ఇష్టం అందుకే, ఎందుకంటే శాంటా గిఫ్ట్లు ఇస్తాడు కాబట్టి, చాక్లెట్స్ తినేటివి ఇస్తాడు కాబట్టి వాళ్ళకి పిల్లలకి చాలా ఇష్టం అనమాట. మా పిల్లలు ఇంకా శాంటా దగ్గర ఫోటో అయితే దిగారు, ఇవేంటి భలే ఉన్నాయి అని అనుకో. ఇంకా వెళ్ళే టైంలో ఇంకా వాళ్ళకి కొన్ని స్వీట్స్ అయితే ఇచ్చాము. ఇంకా ఎక్కువ తినరనమాట, వాళ్ళు వెళ్తూ ఉండాలి కదా, అన్ని ఇల్లు తిరగాలి కాబట్టి టైం ఉండదు. ఒక బాక్స్లో కానీ ఎందులోనైనా పెట్టుకొని పోయేటప్పుడు తింటూ ఉంటారనమాట. తెచ్చిన బాలేస్ని అయితే ఇంకా మనం మన ఇంటి వాళ్ళమే తీసుకెళ్ళి వాళ్ళకి అప్పగించాలి. అప్పుడు తీసుకొని ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇంక ఇదేనండి వ్లాగ్ అయితే. మీ ఊర్లో ఎలా చేసుకున్నారు? క్రిస్మస్ నెల స్టార్ట్ అయింది కదా, ఇలా ఇంటింటికి వచ్చి ప్రేయర్ ఖచ్చితంగా ఆల్మోస్ట్ అందరు చర్చి వాళ్ళు ఇలా ఇంటింటికి తిరిగి ప్రేయర్ అయితే చేస్తారు. మీ ఇంట్లో కూడా జరిగిందా ప్రేయర్? ఇంకా జరగలేదా? కామెంట్ అయితే చేసేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు అయితే అయిపోయింది ప్రేయర్ అయితే. ఇంకా ఇంకా ఉంటాయి ఇల్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇదేనండి వ్లాగ్ అయితే. నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ బాయ్ అందరికీ. నా వీడియోస్ మీకు నచ్చుతాయనే అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా, బాయ్ అందరికీ. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.